Om Arunachala, welcome back to MANIDWEEPAM VLOGS. నేను మీ విజయ. నేను అరుణాచలేశ్వరుని అనుగ్రహంతో చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. బాగుండాలని అరుణాచలేశ్వరుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎక్కడికి పొద్దున పొద్దున్నే బయలుదేరారు అని అనుకుంటున్నారా? ఎక్కడికి లేదండి, టౌన్కి అయితే బయలుదేరామన్నమాట. నేను అన్నయ్య అరౌండ్ 6 o'clock ఆ మధ్యలో అయితే బయలుదేరాము. ఇంత ఎర్లీ మార్నింగ్ టౌన్కి ఎందుకు బయలుదేరాని అనుకుంటారేమో. ఈరోజు సండే కదా, సో నాన్ వెజ్ తీసుకొద్దాము అని చెప్పేసి టౌన్కి అయితే బయలుదేరాము. అదేంటి ఊర్లో దొరకదా అనుకుంటున్నారా? నిజమేనండి. అంటే అకేషనల్గానే అంటే యాటలు అంటుంటాం కదా మామూలుగా, మా సైడ్ అయితే ఆ వర్డ్ వాడతాము. యాటలు కొడతారనమాట. అంటే ఏదన్నా అకేషన్గా ఫెస్టివల్స్ వచ్చినప్పుడు అలాగా మాత్రమే ఊర్లో అయితే కొడుతుంటాము. సో అలాంటప్పుడు కొన్ని ఫ్యామిలీస్ కలిపి భాగాలు పెట్టుకుంటారు. లేదు అని అంటేనా ఇంకా టౌన్కి వెళ్ళి మనకి ఫ్రెష్ కావాలి అని అంటేనా టౌన్కి వెళ్ళి తెచ్చుకోవడమే బెటర్ అనమాట. ఫ్రెష్గా ఉంటుంది, మనకు కావాల్సిండేది మనం తీసుకొని రావచ్చు. సో అయితే ఇప్పుడైతే మెయిన్ రోడ్డుకి వెళ్ళాలన్నమాట. సో దారిలో అందరూ తెలిసిన వాళ్ళు కనిపిస్తే సో వాళ్ళని మాట్లాడించుకుంటూ అయితే ఇంకా బయలుదేరామన్నమాట. ఎగ్జాక్ట్గా మెయిన్ రోడ్డుకి వెళ్ళడానికైతే మనకి ఆల్మోస్ట్ ఒక 2 కిలోమీటర్స్ వరకు అయితే ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి మెయిన్ రోడ్. ఇంకా ఇక్కడ నుంచి మనకి ఒక 8 కిలోమీటర్స్ are 7 kilometres అలా ఉంటుంది. ఆల్మోస్ట్ అరౌండ్ టోటల్ మనం టౌన్లోకి ఎంటర్ అవ్వాలి అని అంటే మాత్రం 10 కిలోమీటర్స్ ఉంటుంది. సో అలా మార్నింగ్ చల్లని గాలిని ఎంజాయ్ చేస్తూ నేను అన్నయ్య అయితే ఇంకా బయలుదేరాము. అమ్మ కూడా బయలుదేరింది మాతో పాటు. అంటే అమ్మ అక్కడ షాప్ దగ్గరికి వెళ్తాను అని చెప్పేసి ఇంకా నన్ను అక్కడ డ్రాప్ చేసేసి మీరు వెళ్ళండి అని అంటే ఇంకా అమ్మతో పాటు కలిసి టౌన్కి అయితే వచ్చేసామన్నమాట. ఇది ఎగ్జాక్ట్గా ఎంట్రన్స్ టౌన్కి. నా మొదటి పబ్లిక్ ఎగ్జామ్ 10th exam రాసిన ప్లేస్ ఇదే అనమాట. కొత్త చెరువు పేరు వచ్చేసి. ఇది ఒక మండలము. మనకి చెప్పాను కదా 10 కిలోమీటర్స్ దగ్గరలో ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి అమ్మ షాప్ ఇంకా వచ్చేసింది అనమాట. సో అమ్మ వచ్చేసి ఇక్కడ దిగిపోయింది. ఇంకా ఇదేనండి అమ్మ షాప్. అయితే నేను ఒక వీడియో అయితే చేశాను, తప్పకుండా డెఫినెట్గా రిలీజ్ చేస్తాను తొందరలోనే. సో ఇక్కడ ఏంటంటేనా రెడ్డెమ్మ ఓలిగ సెంటర్ అని చెప్పేసి అమ్మ ఫేమస్ అనమాట ఇక్కడ. ఇంకా రెడ్డెమ్మ ఓలిగలు అంటే ఇంకా చాలా బాగుంటాయి అనే ఒక నానుడి చెప్పచ్చు. ఎందుకంటేనా కొన్ని ఇయర్స్ నుంచి కూడా అమ్మ ఇదే బిజినెస్లో ఉందన్నమాట. సో ఒక ఇద్దరు వర్కర్స్ ఉండేవాళ్ళు. సో వాళ్ళతో కలిపి అమ్మ అక్కడైతే బిజినెస్ రన్ చేస్తుంటుంది. నేనైతే మొదట ఫస్ట్ వెజిటబుల్స్ తీసుకుందాము. ఇంకా చెప్పాను కదండి, మనకి ఏదైనా కావాలి ఫ్రెష్గా అంటే మాత్రం ఇక్కడ టౌన్కే రావాల్సి ఉంటుంది. మన మాదిరి దగ్గరలో ఉన్న మార్కెట్కి వెళ్ళడం అలా అయితే ఉండదు. మన మాదిరి అంటే as I'm staying in Hyderabad, మనకి ఏంటంటేనో ఒక 2-3 మినిట్స్లో మనకు కావాల్సినవి దొరికిపోతాయి. మనకి ఎలాగైతే ఏమంటారు వీక్లీ వన్స్ మనకి దగ్గరలోనే ఒక మార్కెట్ పెడతారో అలాగే ఇక్కడ కూడా టౌన్లో కూడా ఎవ్రీ థర్స్డే మనకి మార్కెట్ పెడతారనమాట. ఇంకా థర్స్డే ఏంటి అంటే చాలా పెద్దగా ఒక మైదానంలో మొత్తం అంతా కూడా చుట్టుపక్కల ఉన్నటువంటి రైతులందరూ కూడా అక్కడికి తీసుకొని వస్తారు. సో ఆ రోజు వెళ్తేనే ఇంకా తక్కువ ధరకైతే దొరుకుతాయి మనకి. లేదు అని అంటేనా ఇలాగ మనము అక్కడే పక్కనే ఇంకా ఆ మార్కెట్కి పక్కనే ఇలాగ షాప్స్ ఉంటాయి. మనం అక్కడి నుంచి యాజ్ యూజువల్ మనకు కావాల్సినటువంటి వెజిటబుల్స్ అన్నింటినీ కూడా తీసుకోవచ్చు. ఇంకా నేను వెజిటబుల్స్ తీసుకుంటుంటే అన్నయ్య అక్కడ మటన్ తీసుకొని వచ్చేసాడు. సో ఇంకా ఇద్దరం కలిసి మళ్ళీ రిటర్న్ అయితే అయిపోయాము. సో ఏంటంటే మెయిన్ మనము జస్ట్ కొంచెం ప్లానెడ్గా కొద్దిగా ఎర్లీగానే వెళ్ళి తెచ్చుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మార్నింగ్ టైంలో ఫ్రెష్గా కొడుతుంటారు. సో మన ఎదురుగానే వాళ్ళు ముక్కలు కట్ చేసి బాగా నీట్గా మనకి టౌన్లో ఎప్పుడు దాన్ని ఏమంటారు చేసింటారు మటన్ని అనేది మనకి ఎగ్జాక్ట్గా తెలియదు అనమాట. ఎప్పుడు కూడా వాటర్ చల్లుతూ అలాగా కొంచెం ఫ్రెష్ ఉన్నట్టే పెడుతుంటారు. బట్ అయితే ఇక్కడ మనకి లైవ్లోనే మనకి కట్ చేసి ఇస్తారనమాట. అందువల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడికి వచ్చినప్పుడైతే కన్ఫామ్గా ప్రిఫర్ చేస్తాము. బట్ 2 ఇయర్స్ నుంచి తినట్లేదు కదా, సో దానివల్ల కొంచెం తగ్గిపోయింది. మళ్ళీ ఇంకైతే అరుణాచలం వెళ్ళొచ్చిన తర్వాత స్టార్ట్ చేసామన్నమాట చిన్నపిల్లల గురించి. సో మనకి సిటీలో ఏంటంటే చక్కగా చిన్న చిన్న ముక్కలుగా చేసిస్తారు. బట్ ఇక్కడ అలాగా చిన్న ముక్కలుగా చేయరనమాట. మళ్ళీ అక్కడ నుంచి తీసుకొచ్చిండేటువంటి ఏదైతే ఉంటుందో మటన్, మళ్ళీ మనం చిన్న చిన్న ముక్కలుగా మనకు కావాల్సినటువంటి సైజులో అయితే మనం కట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈరోజైతే నేను ఎలా చేస్తానో మటన్ రెసిపీ అయితే మీతో షేర్ చేయబోతున్నాను. సో డెఫినెట్గా సో మొదటగా అయితే మనము అల్లం వెల్లుల్లి ఈ రెండింటిని కూడా నీట్గా మనం ఒలుచుకొని పుదీనా మిక్సీ పట్టేసాను అనమాట. పుదీనా అరౌండ్ మనకి పెద్ద కట్ట ఒకటి పూర్తిగా వేసాను అనుకోండి. సో జస్ట్ మనము కొద్దిగా ఆయిల్ తీసుకొని అందులో ఇలాచి, మనకు కావాల్సినటువంటి లవంగము, మిరియాలు, ఏవైతే మనకి మసాలా దినుసులు ఉంటాయో వాటన్నింటినీ వేసుకున్న తర్వాత మనం మొదటగా మిక్సీ పట్టుకున్నటువంటి పేస్ట్ని అయితే అందులో ఫ్రై చేసుకున్న తర్వాత మటన్ ముక్కలన్నింటినీ వేసేసి చక్కగా కొద్దిగా పసుపు కలిపేసి కొద్దిగా ఏమంటారు రుచికి సరిపడా సాల్ట్ వేసి,
చికెన్ కాదు అది మటన్.
మధ్యలో షణ్ముఖ చికెన్ అయిందా చికెన్ అయిందా అని వస్తున్నాడు. చికెన్ కాదు నాన్న అది మటన్ అన్నా కూడా వినట్లేదు అనమాట. మటన్ అనే వర్డ్ తిరగట్లేదు షణ్ముఖకి. సో ఫన్నీగా ఉంటే ఆ వీడియో రికార్డ్ చేశాను నేను. సో ఇక్కడ వచ్చేసి ఇంకా నేను యాజ్ యూజువల్ చెప్పినట్టు మటన్ ముక్కలన్నింటినీ కూడా మంచిగా మిక్స్ అయిన తర్వాత ఆ పేస్ట్తో మనం జస్ట్ కుక్కర్ సిమ్లో ఉంచేసి ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు అయితే ఉంచాలన్నమాట. సో ఇక్కడ వచ్చేసి నేను ఒక 3 ఆనియన్, 3 టమాటా వీటన్నిటిని ఒక ప్యూరీ లాగా చేసి పెట్టుకున్నాను. సో వాటిని పక్కన మళ్ళీ కొద్దిగా ఆయిల్, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని వీటన్నింటిని చక్కగా ఫ్రై చేసుకొని మనము ఈ మటన్ ముక్కలు ఆల్రెడీ ఉడికించిండే వాటిని అందులో వేసేసుకోవాలి. సో ఇక్కడ వచ్చేసి నేను మటన్కి కాంబినేషను మా రాయలసీమ స్పెషల్ రాగి సంగటి అయితే చేస్తున్నాను అనమాట. సో చాలామందికి చాలా డౌట్స్ అడుగుతుంటారు, మా ఇంటి ఎదురుగా ఆంటీ కావచ్చు, పక్కింటి వాళ్ళు కావచ్చు, ఎలా చేస్తారు రాగి సంగటి అని అంటుంటారు. సో సరే దాన్ని కూడా రికార్డ్ చేద్దాము అనే ఉద్దేశం మీద తెలంగాణ వాళ్ళే చాలామంది అడుగుతుంటారు. యూజువల్గా ట్యూషన్కి వచ్చే పేరెంట్స్ అప్పుడప్పుడు ఇంటరాక్ట్ అవుతున్నప్పుడు నాతో ఎలా చేస్తారు రాగి సంగటిని అని అంటుంటారు. సో అందుకని ఇక్కడ రికార్డ్ చేస్తున్నాను నేను దీన్ని కూడా. సో ఏంటంటే మొదటగా మనము ఒక గ్లాస్ ఎంత కావాలంటే రైస్ కొంచెం తక్కువగానే తీసుకోవాలి. సో ఒక గ్లాస్ రైస్ తీసుకుంటే మనము దానికి ఒక 5 టైమ్స్ వాటర్ వేసి బాగా రైస్ అంతా బాయిల్ అయిన తర్వాత ఇలాగ రాగి పిండి అనేది సపరేట్గా పట్టించాలన్నమాట. సో ఆ రాగి పిండిని కొద్దిగా వాటర్ ఎక్కువగా పోస్తున్నాం కదా మనము, సో దాన్ని జస్ట్ అలాగా కొద్ది కొద్దిగా పోసుకుంటూ మనం బాగా చక్కగా ఉండలు లేకోకుండా కలుపుకోవాలన్నమాట. సో ఇలా కలుపుకొని మనము మొత్తం అంతా మిక్స్ అయిన తర్వాత దాన్ని మొత్తం ఇక్కడ అన్నయ్య హెల్ప్ అయితే తీసుకుంటున్నా నేను. ఎందుకంటేనే నాకు బాగా రైట్ హ్యాండ్ వీడియోస్ తీయడం వల్ల బాగా పెయిన్ అవుతుందన్నమాట. ఇలాగా గట్టిగా పట్టుకొని అనడానికి రావట్లేదు. సో కొద్దిగా అలాగా మంచిగా కలిపి అన్నయ్య అంటే వచ్చి అన్నయ్య అయితే కల్పిస్తున్నాడు. సో ఇక్కడ వచ్చేసి మొత్తం అలాగా కలిపేసిన తర్వాత మనము చక్కగా ఒక 2-3 మినిట్స్ అలాగా మూత పెట్టి ఉంచామంటే రాగి సంగటి అనేది తయారైపోతుంది. సో ఇక్కడ వచ్చేసి మెయిన్ ఇక్కడ మటన్ ఉడికించాను కదా నేను, దానికి మళ్ళీ ప్యూరీస్ పట్టాను కదా, వాటన్నింటినీ చక్కగా ఫ్రై చేసుకొని ఒక 2-3 మినిట్స్ మళ్ళీ తర్వాత మనకి ఎంత కావాలో అంత కారం, ధనియాల పొడి వేసుకొని చక్కగా ముందుగా ఉడకబెట్టుకున్నటువంటి ఈ మటన్ ముక్కలన్నింటినీ కూడా అందులో కలిపేసుకోవాలన్నమాట. సో చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో ఇలాగ వేసుకున్న తర్వాత మనం చూసుకోవాలి ఒకసారి ఇక్కడ మొత్తం, అంటే కారం కావచ్చు, ఉప్పు, ధనియాలు పొడి, ఈ వీటన్నింటి ఫ్లేవర్ అనేది కరెక్ట్గా ఉందా లేదా అనేది మనం కొంచెం ఇక్కడ చెక్ చేసుకొని మనం అడ్జస్ట్ చేసుకోవాలి. సో ఇక్కడ వాటర్ కూడా మనకి ఎంత కావాలో, మనకి గ్రేవీ టైప్ కావాలి లేకుంటే కొంచెం వాటర్ ఎక్కువగా ఉండి రైస్లోకి సరిపడా కావాలా, ఇలాగ మనం చెక్ చేసుకొని ఇక్కడైతే వాటర్ కూడా మనము సరిపడా వేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నేను యాడ్ చేస్తున్న పౌడర్ వచ్చేసి ప్రోటీన్ పౌడర్ అండి. ఏంటి ప్రోటీన్ పౌడర్ అనేది నేను నెక్స్ట్ వీడియోలో మీకు షేర్ చేస్తాను. ఎలా ప్రిపేర్ చేస్తాను దీన్ని అనేది అయితే మీకు షేర్ చేస్తాను. బట్ ఇందులో ఉన్న ఇంగ్రీడియంట్స్ అయితే నేను చెప్తాను అనమాట. Sunflower seeds, watermelon seeds, pumpkin seeds, బాదాము, వీటన్నింటినీ చక్కగా ఫ్రై చేసుకొని అయితే నేను మిక్సీ పట్టి ఆ పౌడర్ అనేది ఇక్కడైతే వేస్తున్నాను. చాలా బాగా టేస్ట్ ఉంటుంది అనమాట. సో అది ఎలా ప్రిపేర్ చేస్తాను ఆ పౌడర్ అనేది కమింగ్ వీడియోస్లో నేనైతే పోస్ట్ చేస్తాను. సో ఆ పౌడర్ అయితే యాడ్ చేసుకున్న తర్వాత మనం ఒక 5 మినిట్స్ పాటు మనము జస్ట్ బాయిల్ చేసి కర్రీని మొత్తం ఆయిల్ కొద్దిగా మనకి ఫ్లోట్ అయ్యే విధంగా వస్తే చాలు. తర్వాత కొత్తిమీరతో మనం గార్నిష్ చేసుకుంటే మనం ఎమ్మీ ఎమ్మీ చికెన్ అయితే రెడీ అయిపోయిందనమాట.
ఎట్లుందండి టేస్ట్? బాగా వచ్చిందా?
సో కర్రీ అయితే చాలా టేస్టీగా వచ్చిందనమాట, బాగుంది. రాగి సంగటి మటన్ అనమాట, రాయలసీమ స్పెషల్. సో ఎవరైనా ట్రై చేయండి, డెఫినెట్గా మీ అందరికీ కూడా నచ్చుతుంది. సో ఇక్కడ పిల్లలు కూడా చాలా చక్కగా ఎంజాయ్ చేస్తూ అయితే తిన్నారు. సో ఇంకేంటంటే ఇక్కడ అన్నయ్య వదిన కాన్వర్జేషన్ నడుస్తుందనమాట. జస్ట్ తమాషా పట్టిస్తా అంటే ఆట పట్టిస్తున్నారు అని అంటారు కదా, అలాగా మా వదినతో అయితే ఇక్కడ జస్ట్ జోవియల్గా జోక్స్ వేస్తూ ఉన్నాడు అనమాట.
మార్చిన, మార్చిన, అన్నీ మార్చిన, డబ్బు సంచి క్లీన్ చేయించిన, ఎన్ని చేయించిన చెప్పు. ఫోన్లన్నీ ఎన్ని ఎట్లుండే నీకు చదువుతున్నాను.
ఎప్పుడు బాగానే ఉంది కాబట్టే చేసుకొని వచ్చినాం మేము మా ఇంటికి. వదిన్ని బాగుంది కాబట్టే చేసుకొని వచ్చినాం. నువ్వేంది మళ్ళీ బాగుండేదాన్ని బాగా చేసేది ఏంది?
కాఫీ ఇచ్చేటప్పుడే
సో అలా జస్ట్ జోక్స్ చేసుకుంటే అయితే కాసేపు అయితే సమయాన్ని గడిపాము. ఇక్కడ వదిన మీద ఎప్పుడు ఏదో ఒకటి కామెడీ చేస్తుంటాడనమాట, వదిన దానికి కౌంటర్ ఇస్తుంటుంది. సో అలాగైతే టైం అయితే గడిపాము.
పట్టుకోను, నేనేం చేయను చెప్పు.
పట్టుకుంటే పట్టుకుంటాను, నువ్వెందుకు చేస్తున్నావు మళ్ళా?
అప్పుడు ఆడికి మళ్ళా వెంటనే అందరూ మాట్లాడి రెండోసారి కూడా.
సరేలే, ఇక పట్టుకొని వచ్చింది, ఏదో అయ్యింది. ఇప్పుడు ప్లేట్ వదింది కడుగుతున్నావా లేదా?
నేను 78 ఏళ్ళు 107 చేసి
<laughs> పెళ్ళి ఎప్పుడు చేసుకున్నావో అప్పటి నుంచి ఒకటే లాగా ఉన్నావు.
ఇలాగ అన్నయ్య వదిన అయితే ఇద్దరు జోక్స్ వేసుకుంటూ ఇంకా అలాగే ఒక 10-15 మినిట్స్ అయితే అలాగే టైం పాస్ చేసాము. సో ఇంకైతే ఇంకా ఎండ్ అయ్యేలాగా లేదని చెప్పేసి నేనే ఇంకా వీడియోనైతే ఎండ్ చేసేస్తున్నాను. <laughs> మొత్తం జోక్స్ వేస్తుంటాడనమాట అన్నయ్య వదిన మీద. సో నిజంగా అలాంటి కామెడీ కూడా అప్పుడప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య ఉంటే బాగుంటుంది అని అనిపిస్తుంది. సో
అమ్మ పట్టు బాగుంది, తుప్పున్నాయా? బాయ్. అమ్మా మటన్ ఇంకా రాగి సంగటి అద్దరిపోయిందమ్మా తెలుసా?
అవునా, thank you thank you. మా పిల్లలకైతే చాలా నచ్చేసిందంట మరి. అయితే మీరు కూడా ఒక్కసారి నా స్టైల్లో ట్రై చేయండి, డెఫినెట్గా మీకు కూడా నచ్చుతుంది. సో ఇవాళకైతే ఇంతేనండి, మరో మంచి వీడియోతో మరి మీ ముందుంటాను. So keep watching MANIDWEEPAM VLOGS. Om Arunachala Shiva.